దేవుడు అభిషేకించి దేవుడు ఏర్పరచుకుని సదరు దైవజనుడి ద్వారా సువార్త ప్రకటింపజేసి కొన్ని జీవితాలను కట్టాడు అంటే దేవుని ఏర్పాట్లో లేకుండా అది సాధ్యం కాదు కదా. వారు ఎవరైనా కావచ్చు, కొన్ని లోపాలు ఉంటే ఉంటాయి. ప్రతి దైవజనుడి దగ్గర కూడా నువ్వు భూతద్దం వేసి చూస్తే ఎక్కడో చోట ఏదో ఒక లోపం కనపడుతూనే ఉంటుంది. లోపం లేనివాడు, పాపం లేనివాడు, తప్పు లేనివాడు, అప్పు లేనివాడు, కొడితే నొప్పి లేనివాడు ఒక్కడే ఒక్కడున్నాడు. Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు. యూట్యూబ్లో అట్టబెట్టారా నీకెట్ట తెలుసు అంటే, దేవుని దయ వల్ల నేనైతే దాని నుంచి విడుదల పొందాను. అయితే తమ్ముళ్ళు చూసిన వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తారు కదా, ఎలా ఎలా జరుగుతుంది పబ్లిక్లో అని. ఆ న్యూస్ నాకు అవసరమైతే చూస్తాను, ఆ పాయింట్స్ నాకేం ఇబ్బంది లేదు. కాకపోతే కొన్ని రోజులు నేను దాన్ని అసలు దాన్ని పూర్తిగా పక్కన పెట్టేశాను. నేను పబ్లిక్లో ఏం జరుగుతుందో ఆ ఇన్ఫర్మేషన్ నాకు అవసరమే, నేను తీసుకుంటాను. క్రైస్తవుల మీద లేకపోతే దైవజనుల మీద జరుగుతున్న దాడుల విషయంలో కూడా మేము దృష్టి కలిగి ఉంటాం. మనకి ఇవ్వబడిన, మేమంటున్నాను, మనకి ఇవ్వబడిన భారంలో అదొకటి, మీకు కూడా తెలుసు ఆ సంగతి. మనం బాగున్నాం, మనం నడుస్తున్నాం అనేదే కాదు, ఇతరులు కూడా మన సహోదరులే, వాళ్ళ విషయంలో కూడా మనం చేయదగ్గ మేలు చేయాల్సిందే. కాబట్టి నువ్వు చక్కగా ఒక దైవజనుని వెంబడిస్తున్నావు. అది చిన్న సంఘమే కావచ్చు, అది 50 మంది వచ్చే సంఘమే కావచ్చు, మంచి సహవాసమైంది, ఆత్మీయుడు దైవజనుడు చక్కగా తనకు తెలిసినంత వరకు భక్తిగా బతుకుతున్నాడు, నీకు మంచి మాదిరి ఇస్తున్నాడు, <clears throat> మోకాళ్ళ ప్రార్థన వీరుడు, సత్యవాక్య విషయంలో రోషం కలిగినోడు అయినప్పుడు నువ్వు తప్పకుండా అతన్ని వెంబడించవచ్చు. మధ్యలో ఎవరో చేరి ఏదో నీకు కానిపోని మాటలు చెప్పటం వల్ల తొందరపడి నిన్ను ప్రేమించి నీ కోసం ప్రార్థించి నీ కోసం పరిచర్య చేసి నీ కోసం భారం కలిగి ఉన్న దైవజనుని నువ్వు వదలకూడదు, వదలాల్సిన అవసరం లేదు. ఓకే, కొంతమంది ఎంటర్ అయ్యి లేనిపోని అన్ని చెబుతూ ఉంటారు దైవజనుల మీద. అవేవి వినొద్దు. ఆ నోరు తెరిచి మాట మొదలు పెడితే స్త్రీ అయినా పురుషుడైనా ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు అన్న మొదటి ప్రశ్న. ఆ ఫలానా ఆయన ఎట్లని ఆ సుత్తి నాకొద్దు. భక్తుల గురించి చెప్పు, ఏదన్నా భక్తి సంగతులు చెప్పు, వాళ్ళు ఎట్లా వీళ్ళు ఎట్లా సోది నాకెందుకు, నీకంటే పని లేదు, నాకేం పని లేదు అనుకున్నావా? వాళ్ళ రహస్యాలు కాదు, ఒక రహస్యం తెలిసింది, వాళ్ళ రహస్యాలు వీళ్ళ రహస్యాలు ఎందుకు నాకు? నా బతుకు నాకే కరెక్ట్, నేనే క్రమంలో లేనని నేను ఆయన బతిలాడుకుంటున్నాను, నన్ను కనికరించాను. మళ్ళీ వాళ్ళ రంధ్రాలు వీళ్ళ రంధ్రాలతో నాకెందుకు ఈ దరిద్రం? చెబితే భక్తుల గురించి మంచి చెప్పు, వాళ్ళు ఏమైనా లోపాలు ఉంటే నాకు సంబంధం లేదు, నువ్వు కూడా వినవాకు. లోపాలు ఉంటే ప్రార్థన చేయ వాళ్ళ కోసం, అంతేగాని వాళ్ళ లోపాలు ఇవి వీళ్ళ లోపాలు ఇవని రంధ్రాలన్నీ వెతుక్కొని లోకులకు ప్రచారం చేసే దరిద్రగొట్టు వార్తలు ప్రచారం చేసే దరిద్రపు పని చేయవాకు అని నిర్ద్వందంగా ఖండించు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే కొన్నిసార్లు ఇలాంటి పనులు చేసి శాపాలు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి.